అందరికీ వందనాలు. నేను చెప్పబోయే వాక్యం నిర్గమకాండము 20వ అధ్యాయము 2వ వచనం నుండి. నేను తప్ప వేరొక్క దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్లు అందే గాని యుండు దేని రూపమునైనను దేని విగ్రహమునైనను చేసుకొనకూడదు, వాటికి సాగిలింపకూడదు. నీ దేవుడైన యెహోవా నగు నేను రోషము గల దేవుడను. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, దొంగలింపకూడదు, వ్యభిచారింపకూడదు, అబద్ధ సాక్ష్యం పలకకూడదు. నీ పొరుగు వారిని దగు దేనినైనను నీవు ఆశింపకూడదు. Thank you.